హలో అండి అందరికీ. మనం చాలామంది అనుకుంటూ ఉంటాం కదా, ఏంటి మధ్యతరగతి కష్టాలు, మధ్యతరగతిలో ఉంటే ఈ కష్టాలు ఇంతే కదా అని చెప్పేసి అప్పుడు అనుకుంటాం. మనిషి పుడితే గుడిసెల్లో పుట్టాలి లేదా రాజమహల్లో పుట్టాలి అని అంటూ ఉంటారు. కానీ మధ్యతరగతి కుటుంబంలో పుట్టేసరికి ఎందుకో చాలామంది అది దురదృష్టంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ నిజం ఏమిటంటే మధ్యతరగతిలో పుట్టడం ఒక గొప్ప వరం అన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనం కష్టానికి విలువ నేర్చుకుంటాం. చిన్న చిన్న సుఖాల్లో పెద్ద ఆనందం పొందుతాము. మనీ విలువ తెలుస్తుంది, ఆకలి విలువ తెలుస్తుంది, బంధం విలువ తెలుస్తుంది, అన్నీ అర్థం చేసుకుంటాము. తాజ్మహల్లో పుట్టిన వాళ్ళు కష్టాల రుచే తెలియదు వాళ్ళకి, ఏదొచ్చినా టేక్ it ఈజీగా ఉంటుందన్నమాట. గుడిసెల్లో పుట్టిన వాళ్ళకి కలలను నెరవేర్చే అవకాశం చాలా తక్కువ. కానీ మధ్యతరగతి ఇక్కడే కలలు కనగలుగుతాం మరియు ఆ కలల కోసం పోరాడగలుగుతాము. ప్రతి విజయవంతుని వెనకాల మధ్యతరగతి కష్టాలు, తల్లిదండ్రుల త్యాగాలు, పిల్లల పట్టుదల ఉంటుంది. అందుకే మధ్యతరగతిలో పుట్టాము, ఎందుకు పుట్టామా అని బాధపడకండి. ఇక్కడ పుట్టాము కాబట్టి పైకి ఎగరగలుగుతున్నాం. ఇదే మన బలం, ఇదే మన గొప్పతనం. ఏమంటారు? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి వచ్చేసి బాస్మతి మరమరాలంట. బాస్మతి రైస్తో చేసిన మరమరాలు, జొన్న అటుకులు, మామూలు అటుకులు, రైస్ అటుకులు. అలాగే ఇవి వచ్చేసి రాగి మరమరాలంట. ఇవి ఇవి తీసుకొచ్చి కేరళ వాళ్ళైతే తీసుకొచ్చి సేల్ చేస్తున్నారు. నేనైతే ఫస్ట్ టైము రాగితోనూ బాస్మతి రైస్తో మరమరాలు చూడడం. ఇవి అవునా కాదా అనేది కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. Thank you.